హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు మా చెల్లి వచ్చిందండి మా ఇంటికి. మా చెల్లి ఎప్పుడు ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం, ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అంటా ఉండిద్ది అనమాట. ఇక ఇవాళ కూడా అదే అడిగింది. అడిగితే ఇంకా ఆల్రెడీ మేము ఇందాకే భోజనం చేసాము, సర్లే అడుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా బయట అయితే తెప్పించామండి. ఆర్డర్ పెట్టి ఇది తందూరి తెప్పించాము. చెరొక 2 పీసులు అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఈరోజు తందూరి చికెన్ అయితే మేము ఫుడ్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం అనమాట. ఎవరు ఫస్ట్ తింటారో ఏంటో అన్నది చూద్దాము. ఎప్పుడు మా చెల్లితో అయితే చేయలేదు కాబట్టి ఈ రోజు అయితే చేస్తున్నాము. మరి ఎవరు గెలుస్తారా ఏంటా అన్నది మరి మనమైతే చూద్దాము. మరి నేనే గెలుస్తానని నేను అనుకుంటున్నా. మరి
మొన్న అయితే మా ఆయనతో చేసిందండి. మా ఆయన అయితే ఇక జస్ట్ ఓడిపోయారనమాట. ఇప్పుడు నేనైతే అదే పంతంగా పట్టుకొని అసలు మా ఆయన ఓడిపోయి నేనైనా గెలవాలని చెప్పి కేవలం దానికోసం అయితే నేను ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎవరు గెలుస్తారో ఏంటో మీరైతే చూసేసేయండి. ఇక స్టార్ట్ చేసేద్దామా?
ఇంకా ఇప్పుడైతే మొదలు పెట్టేస్తాము. ఇది సాస్లు అయితే నేను వేసుకున్నా, దానికి నచ్చదని సాస్లు అయితే అది వేసుకోలేదు. ఇంకా అది సలాడ్ వేసుకుంది అనమాట. ఇది క్యాబేజీ కాబట్టి క్యాబేజీ నాకు నచ్చదు. ఉల్లిపాయ అయితే నేను వేసుకునేదాన్ని. ఇంకా ఈ చట్నీ ఇది కాకుండా నేను టమాటా సాసు మయోనీస్ మామూలుగా ఇంట్లోదే అయితే వేసుకున్నామండి. ఇదిగోండి, ఇదే వేసుకున్నా. ఇవి వేసుకున్నాను అనమాట నేను. ఇంక ఇప్పుడైతే మనం మొదలు పెట్టేద్దాం, చూద్దాము ఎవరు గెలుస్తారా ఏంటా అన్నది. ఇప్పుడు రెడీనా?
స్టార్ట్.
సూపర్ ఉంది తందూరి,
టేస్ట్ అదిరిపోయింది.
ఆ లైన్ మీద మనం నేను గెలిచానని పంతంతో వచ్చింది వాళ్ళ.
ప్లేట్లో ప్లేట్ తప్ప ఇంకేం ఉండకూడదు.
బోన్స్ తిన్నాను.
మొత్తం కంప్లీట్ చేయాలిగా మరి. ఫుడ్ ఛాలెంజ్ అంటే అవసరం లేదా? బోన్స్ కూడా తినేసాను, ఏం కాదు.
పంతం పట్టుకొని కూర్చుంది ఓడించాలని నన్ను.
మింగలేకపోతున్నావు.
ప్లేట్ ప్లేట్ ఎలా ఉందిగా?
ఇదేంటి మింగలేకపోతున్నావు అసలు?
దానికి నచ్చింది అదే ఆర్డర్ పెట్టుకుంది అనమాట.
హాఫ్ ఎంటీ అయిపోయింది ప్లేటు.
కానీ సూపర్ ఉంది. స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నాం, చాలా బాగుందండి. తందూరి మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఇది మింగుదాకన్నా అంత టైం పడుతుంది నాకు.
దానికి నచ్చి ఆర్డర్ పెట్టుకుంది అదే.
ఒకలేదు ఇప్పుడు అయింది. దొరకుందా?
అది ఉదయం తిందోలే నిదానంగా. ఉదయం లంగానే మొఖం కడుక్కొని తిందోలే.
దానికి ఫుడ్ ఛాలెంజ్ చెయ్యాలి, ఓడించాలని ఆశ ఎప్పుడు.
చేసే ఉద్దేశం ఏం కనబడట్లేదు నాకైతే. మరి తినే పద్ధతి తెలిసిపోతుందిగా.
మింగలేకపోతున్నాం ఇది.
లోన గొంతులో పెట్టేసుకో మొత్తం. లాస్ట్లో తినేసినాక బయటికి వెళ్ళి ప్లేట్ ఖాళీ అయితే చాలన్నమాట. అది
అలా చికెన్ ఎక్కువ ఉంది ముక్కలకి, మామూలుగా తినేసేదాన్ని.
మనం చేసిన చికెనేగా మరి. చికెన్లో చికెన్ వంటకి ఏముంటుంది, మటన్ ఉంటుందంటే
మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది.
మింగేసింది నాదవలా.
తింటే అయిద్ది. ఫుడ్ ఛాలెంజ్ చేయడం అంత ఈజీ కాదండి. మీరు మేము చేస్తున్నాం కదని అలా చేయమాకండి. మామూలుగా సరదాగా చూసి పెట్టుకుంటారు కదా, ఎందుకంటే
చాలా
గొంతుతో ఇక్కడ దాకా వెళ్తుంది కానీ ఇటు నుంచి దిగట్లా,
పట్టేసే అవకాశం ఉంది.
తేడా వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది.
పట్టేస్తుంది గొంతు.
మేము వాటర్ కానీ డ్రింక్ కానీ ఏమీ పెట్టుకోలేదు.
అది ఇంటికి పట్టుకోమ్మా బాక్స్లో, ఇంట్లో తిందలే. ఎలాగ అవ్వదు కానీ ఇది.
ఇంకెందుకు అదగా నేను గెలవని తెలిసింది, నేను ఎలా తింటున్నాను.
అలా ఎలాగా ట్రై చేయాలిగా, మన ప్రయత్నం మనం చేయకపోతే అట్లా. ఓకే, ఎంటీ అయిపోయిందా? బోన్స్కి ఏం లేదా?
ఏం లేదు. ఇదిగో.
నాకేసి మొక్క నాకేసింది, అందుకే
అదేంటి నువ్వేగా వేసావు? ఎవరేసారు ప్యాకెట్ చింపి?
అంతేగా మరి. లేదులే, ఇద్దరు సమానం.
నువ్వేగా వేసావు. నేను అసలు చెయ్యి కూడా పెట్టలేదండి.
ఆఫ్ ఆఫ్ చేసుకున్నారు ఇద్దరు.
నేనైతే చెయ్యి కూడా పెట్టలే, అదే వేసింది. అంటే దానికి అంత ఆత్రంగా ఉంది ఫుడ్ ఛాలెంజ్ చెయ్యాలని. రాగానే చింపేసేసింది, ప్లేట్లో చెరకు రెండు వేసేసింది అనమాట. దాని చేత్తో అదే వేసింది. కానీ సూపర్ ఉంది. టమాటా సాస్లో అయితే అదిరిపోయింది అసలు.
మీరు మాట్లాడుకుని నేను తింటా, ఎందుకు వచ్చింది గోల.
అదే
నువ్వు తింటాను ఉదయం దాకా, నేను ఉదయం దాకా తీస్తూ ఉంటాను.
ఈ తందూరి స్మోకీ ఫ్లేవర్తో ఆ టమాటా సాస్లో తింటే
అదుర్సా
సూపర్ అసలు, మాటలు లేవు, ఎక్సలెంట్గా ఉంది.
ముందైతే గొంతు అయితే బాగా బీభత్సంగా పట్టేస్తుందండి, మింగలేకపోతున్నా.
ఏమీ లేదండి, అది గెలవాలన్న ఆతృతతో ఫస్ట్ ఇంత ముక్క పెట్టుకొని తినేసింది.
ఇరుక్కుపోయింది గొంతులో, అడ్డం పడిపోయిందా?
అంటే నవలాలి, నవిలి మింగాలి, మింగేస్తే అర్థం పడిపోతుంది అనమాట.
అవును,
అదే అనమాట విషయం. నాకైతే చాలా నచ్చింది ఇది. ఈ రెండు టమాటో సాస్ అది రెండు కాంబినేషన్ అదిరిపోయింది. స్మోకీ ఫ్లేవర్ కలిసి సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట.
ఫుడ్ ఛాలెంజ్ ఎవరు చేసినా ఇది కూడా నాలాగా చక్కగా తినండి, గెలవద్దు
తినండి. పొద్దున్న చాలా తింటా ఉండండి, 24 అవర్స్.
గెలవద్దు.
అవును.
ఖచ్చితంగా ఓడిపోతారు అలా తింటే కనుక.
ఓడిపోయినా తృప్తిగా తింటున్నాం కదా.
అంటే ఆ తృప్తిగా తినేటప్పుడు ఫుడ్ ఛాలెంజ్
సారీ,
ఫుడ్ ఛాలెంజ్ చేయటం ఎందుకు?
ఎందుకు, అనవసరం కదా.
అది నిదానంగా ప్లేట్లు పెట్టుకొని
అది ఫాస్ట్గా తిందామన్న కంగారులో ఫస్ట్ ఇంత ముక్క పెట్టేసుకుంటుంది. నవలకుండా మరి మింగేద్దాం అనుకుందా ఏమనుకుందా మరి, అదేమో అడ్డం పడింది అనమాట. అది నమిలే మింగాలి, అయినప్పటికీ అయింది. మనం ఎప్పుడైతే స్లోగా చక్కగా తింటామో ఖచ్చితంగా గెలుస్తాం. హడావిడి పడకూడదు, హైరాణ పడకూడదు అనమాట. మరి ఇవాళ ఫుడ్ ఛాలెంజ్ అయితే ఇది చేసామండి. మీరు ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఏదో సరదాగా చేసిందనమాట. లేదంటే ఏది తింటా ఉంటారు తింటా ఉంటారు అని అనుకుంటే మరి మేమైతే ఏం చేయలేము. ఓకేనా? ఇంకా ఫుడ్ ఛాలెంజ్ సరదాగా కొన్ని కొన్ని సరదాగా ఉంటాయి కాబట్టి సరదాగా తీసుకోవాలి.
ఫన్నీ మూమెంట్స్లో ఫన్నీ తీసుకోవాలి.
ఇవన్నీ గుర్తుగా ఉండాలి కదండి, అందుకని చెప్పేసి. ఇంకా దీని విషయానికి వస్తే ఇది ఇంకా గెలిచే పరిస్థితి ఏం కనిపించట్లేదు.
ఈ పూట కాదు కదా, రేపు ఉదయం కూడా అయినా సరే అయ్యేటట్లేదండి.
తెచ్చే వరకు ప్రాణం తీసింది. ఇప్పుడు
ప్రపంచంలో తిన్నవాళ్ళంటే ఎవరు ఉండరు, తిండి కోసమే కదా తిప్పలు పడేది. అలా మీరు కామెంట్లు పెడితే మేము చేసేది ఏమని చెప్పండి. మీ ఇష్టం, మీరు ఎన్ని కామెంట్లు అని పెట్టుకోండి, తినటానికైతే మాత్రం కాదు.
అంటే ఏం కాదులే, వాళ్ళు కూడా హెల్త్ చూసుకోమంటారు అంతే తప్ప బ్యాడ్ కామెంట్స్ ఏం కాదు.
వాళ్ళు అవును.
కాకపోతే అప్పుడప్పుడు లేండి, ఎప్పుడో ఒకసారి ఫుడ్ ఛాలెంజ్ అని అనమాట. మేము వంట చేసినప్పుడు కూడా మేము మీకు చూపించలేక అలా చూపిస్తాము, అంటే అలా బాగుండిద్దని మేము అంత తినమండి. ఇంకా వీడియో ఆపింగానే ఇంకా అది తీసేస్తాం అనమాట, అట్లా అనమాట అది. మరి ఈ ఫుడ్ ఛాలెంజ్ ఎలా అనిపించింది ఏంటి అన్నది మీరైతే కామెంట్ చేయండి. మళ్ళీ కనుక ఫుడ్ ఛాలెంజ్ చెయ్యాలి అంటే కనుక కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా?
నాకు గొంతు పెట్టేసిందండి, లేకపోతే తినేసేదాన్ని. ఎందుకు మనం ప్రాణాల మీద తెచ్చుకునే కన్నా నిదానంగా తింటే బెటర్ కదా.
అవును.
అలాంటప్పుడు ఫుడ్ ఛాలెంజ్ ఎందుకు, ఈ కంగారు ఎందుకు, పొద్దున్నుంచి మా మైండ్ తినడం ఎందుకు, అది నాకు అర్థం కాదు.
తినేయాలని ఆత్రం ఎందుకా? ఆత్రం పడతాం ఎందుకు అసలు?
ఆత్రం ఎందుకు? ఇంకా అది అన్నమాట విషయం. ఇంకా దీంతో ఈజీగా గెలిచేయచ్చు, కానీ అలా ఆయనతో చాలా కష్టం. మొన్న ఇంతవరకు చూసారు కదా, అమ్మో అసలు గెలవలేము. ఈ మా చెల్లెమో మొన్న మా ఆయన మీద గెలిచింది, కానీ మా చెల్లి మీద నేను గెలిచా, మా ఆయన మీద మా చెల్లి గెలిచిందంటే ఇంకా ఆయన అంత స్లోగా తింటాడో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటే వాళ్ళిద్దరే పెట్టుకోవాలి. ఇంకా ఫుడ్ ఛాలెంజ్కి వాళ్ళిద్దరు పనికిరారు అనమాట. ఇంకా వాళ్ళిద్దరు పెట్టుకోవాలి ఫుడ్ ఛాలెంజ్. ఇలా ఆయనతో అయితే అసలు జబర్దస్త్ పోటీ అనమాట, అసలు తినలేము.
మాడిపోయినాయి.
ఓడిపోయిన తర్వాత మాడిపోతాయి, మాడిపోతాయి, గొంతు పడతాయి, ఏదన్నా అవుతాయి.
మాడిపోతాయి, సప్ప వెళ్ళిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి, అన్నీ ఉంటాయి.
ఇంకా అదండి ఈ రోజుకైతే ఫుడ్ ఛాలెంజ్. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది మాకైతే కామెంట్ చేయండి. మళ్ళీ చేయాలి అన్నా కూడా కామెంట్ చేయండి, అది కూడా ఏం చేయమంటారో కూడా కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
నాకు ఇప్పుడప్పుడే అయ్యేటట్లేదు. బాయ్.
రేపు ఉదయం కలుద్దాంలే మళ్ళీ.